హాయ్ ఫ్రెండ్స్, కనిపిస్తున్నది అతి పురాతనమైనటువంటి శివాలయం. ఇది అతి పురాతనమైన శివాలయం. ఈ శివాలయం క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో గణపతి దేవుడు కాకతీయ రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి సమయంలో ఇక్కడ చెరుకు బొల్లారెడ్డి అనే సామంతరాజు ఉండేది. ఈ చెరుకు బొల్లారెడ్డి అనే సామంతరాజు సామంతరాజు కాకతీయ రాజ్యానికి అనేక యుద్ధాలలోనూ అనేక సహాయ సహకారాలు అందించినందుకు గణపతి దేవుడు చెరుకు వంశస్థులకు ఇరవై ఐదు గ్రామాలను అప్ప అప్పగించినాడు. ఆ ఇరవై ఐదు గ్రామాలు జమ్ములూరు, నల్గొండ, మహబూబ్ నగర్, ఆర్మూర్ ప్రాంతాలలో ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయి. అలాంటి సమ ఆ సమయంలోనే ఈ చెరుకు బొల్లారెడ్డి ఈ శివాలయాన్ని నిర్మించినాడు. ఈ శివాలయం ఇంతకుముందు దీన్ని అష్టలింగేశ్వర స్వామి ఆలయం అని అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మల్లికార్జున స్వామి ఆలయం అని కూడా అంటారు. అయితే ఈ శివాలయం ఇరవై ఐదు ఎకరాలతోని విస్తరించి ఉన్నది. ఈ ఇరవై ఐదు ఎకరాలతో పెద్ద పరుపు బండ ఉన్నది. ఈ పరుపు బండ మీద రాయితోని మొత్తం రాతితోనే ఇది శివాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ శివాలయం రెండు చతుర్కూట శివాలయాలు. ఈ శివాలయాలు మరి అనేక సాంస్కృతికంగా ఆధ్యాత్మిక కేంద్రంగా ఇది నిలిచిపోయింది ఈ శివాలయం. ఈ శివాలయం రామన్ ఎఫెక్టు కాంతి ప్రక్షేపణ సిద్ధాంతానికంటే ముందే ఈ శివాలయం నిర్మించడం జరిగింది. అయితే ఈ శివాలయం ఇప్పుడు మనకు ప్రవేశం రావడం జరిగింది. ఈ శివాలయం ప్రస్తుతం మన ముందున్నటువంటి స్వామి ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి ఫస్ట్ మొద మొదట మనం దర్శించుకోవడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ నవగ్రహాల విగ్రహాల స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకుంటే, ఈ చుట్టూ ప్రదక్షిణ చేస్తే శాంతి, మనశ్శాంతి, మంచిగా ఆయురారోగ్యాలు కలుగుతుంటాయి. ఆయురారోగ్యాలు కలుగుతున్నాయి. తర్వాత ఇక్కడ హోమగుండం ఉన్నది. ఈ హోమగుండం హోమం హోమాలు పూజలు చేసుకోవచ్చును. తర్వాత ఇక్కడ దేవుని యొక్క పాద ముద్రికలు ఉన్నాయి. దేవుని యొక్క పాద ముద్రికలు, చిన్న నంది విగ్రహం. ఇది గణపతి దేవాలయం. అతిపెద్ద రాతి ధ్వజస్తంభాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది.
మొట్టమొదట ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్టుంది, నిర్మించబోయే ప్రయత్నాలు చేసినట్టుంది. ఇది చాలా బాగున్నది. మంచి చల్లని ప్రదేశం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, స్వచ్ఛమైన గాలి, మంచి బాగుంది. స్తంభాలు ఈ యొక్క ఆనాడు ఎలా నిర్మించారో కానీ ఇంత రాతి పైకి లేపి ఇట్లా చెక్కడము, ఈ డిజైన్ చేయడం ఎలా నిర్మించారో ప్రస్తుతం ఇప్పుడు అయితే ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇవి నిర్మించలేరు. అది అద్భుతమైనటువంటి రాతి కట్టడం ఇది. ఈ డిజైన్ ఇప్పుడు ఇప్పుడు తీయలేరు. ఇది ఈ డిజైన్ ఇసుక కంకర లేకుండా సిమెంట్ లేకుండా నిర్మించిన వారు. చాలా అద్భుతమైనటువంటి కట్టడం. తాళం వేసారు. ఈ పరుపు బండ మీద రెండు చతుర్కూట ఆలయాలు నిర్మించడం జరిగింది. ఈ ఆలయం గొప్పతనం, ఇంకో గొప్పతనం ఏంటంటే ఈ ఆలయం గింత గ్యాప్ లేకుండా నిర్మించడం జరిగింది. ఈ అక్కడ లాక్ చేసడం జరిగింది. ఆ నంది విగ్రహం. మనం ఇప్పుడు శివాలయం యొక్క గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాం. చూడండి ఈ ఆలయం, ఈ నిర్మాణం, ఈ కట్టడం చూడండి. ఇగో నంది విగ్రహం, శివలింగేశ్వర స్వామి. ఇటు కూడా శివలింగేశ్వర, ఇటు ఈ వైపు ఈ వైపు కూడా. అయ్యో మనం స్వామిని దర్శించుకుంటున్నాం.
ఇలా ఇలాంటి ఆలయాలు నల్గొండ జిల్లాలోని పానగల్లో ఛాయ సోమేశ్వర ఆలయాన్ని నిర్మించారు. అలాగే పిల్లల మల్లిలో కూడా ఇలాంటి ఆలయం కూడా చూసినాను. చాలా అద్భుతమైన కట్టడం అప్పట్లో. జంట నాగుల స్వామి విగ్రహం ఉన్నది ఇక్కడ. ఇక్కడ జంట నాగుల స్వామి విగ్రహం ఉన్నది. ఈ స్వామికి మనం పూజ చేసినట్లయితే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది, పిల్లలు సంతానం కాని వారికి సంతానం అవుతుందని నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. తర్వాత చాలా ఎండగా ఉన్నది కాబట్టి ఈ ఆలయం కొంచెం మబ్బు కలర్లో ఇలా కనిపిస్తుంది. ఉదయం తీస్తే బాగుండేది. ఈ ఆలయం ఆధ్యాత్మికంగా మరియు హిందూ మత పరంగా ఆనాటి సంస్కృతి, ఆనాటి సాం శిల్పకళను తెలియజేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆనాడు ఒక అతి గొప్ప కట్టడం ఇది. మన ఎంట్రీ ప్రదే నిష్క్రమణ కూడా ఈ నుంచేనండి. ఓకేనండి, thanks.